ఈ లుథారన్ క్యాలెండర్ ప్రకారం ఎపిఫానియా మూడవ ఆదివారం పాఠాలు రోమా పన్నెండు పదహారు నుండి ఇరవై ఒక్క మరియు మత్తయి ఎనిమిది ఒకటి నుండి పదమూడు వరకు మనం ఎంత గొప్ప సందేశాలను పొందుతున్నామో అర్థం అవుతుంది. రోమా పన్నెండులో పౌలు మనకు సామరస్యంగా జీవించమని, అహంకారం లేకుండా, దురాశ లేకుండా ఉండాలని చెబుతున్నాడు. అందరితో శాంతియుతంగా ఉండాలి, కక్ష తీర్చుకోకూడదు, చెడు చేయకూడదు, బదులుగా మంచి చేయాలి. మన శత్రువులపై జాలిపడి వారికి సహాయం చేయడం, చెడుపై మంచి ద్వారా గెలుపొందడం ఎంత ముఖ్యమో. మత్తయి ఎనిమిదిలో యేసు చేసిన అద్భుతాలు మనకు విశ్వాసం ఎంత శక్తివంతమో చూపిస్తున్నాయి. కుష్ఠరోగిని స్వస్థత చేయడం, శతాధిపతి సేవకుడిని నయం చేయడం, ఇవి అన్నీ యేసు విశ్వాసాన్ని చూసి చేసినవి. దేవుని కృపకు ఎలాంటి సరిహద్దులు ఉండవు, అందరికీ ఆయన ప్రేమ అందుబాటులో ఉంది. ఈ పాఠాలు మనకు ప్రేమ, క్షమ, శాంతి, విశ్వాసం అనే జీవితపు మూలాలను మరింత లోతుగా ఆలోచించమని ప్రేరేపిస్తాయి.